నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, welcome super Kota Ramadevi గారు. ఏంటి గోల్డెన్ టైం స్టార్ట్ అనాలంతే, అంతేగా చెప్పండి.
అంతేనా? నాకు వాస్తు గురించి లాస్ట్ వీడియోలో చెప్పారు బాబా, మీరు ఎందుకు నేర్చుకున్నారు, ఏంటి మీ ఇంట్లో అంటే వాస్తు పరంగానే మీరు కోటేశ్వర్లు అయ్యారని చెప్పారు ఒక మాటలో చెప్పాలంటే. అయితే వాస్తు మరి ఇంత సబ్జెక్ట్ తెలిసి మీరు సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసి కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి వాస్తుని ఎందుకు టచ్ చేయలేదు మీరు? Only numerology, money power, yoga ఇవన్నీ ఎందుకు చెప్పారు?
ఎస్, అద్భుతం కదా, మహా అద్భుతం కదా. ఎందుకంటే ఏదైనా సరే నేను ఇప్పుడు ఈ ఈ మొబైల్ ఉంది, ఇది లక్ష అరవై వేలు, ఇంకోటి ఇరవై వేలు అది ఉంటాయి. ఎప్పుడైనా నేను రెండు వేల రూపాయలు రెండు వేల ఐదులో ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు నాకు మొబైల్ లేకపోతే నా శిష్యులు మా మిత్రులంతా కలిసి నా మ్యారేజ్ డేట్ గిఫ్ట్ ఇచ్చారు మొబైల్. అప్పటిదాకా నాకు మొబైల్ నెంబర్ లేదుగా. మొబైల్ నెంబర్ లేనప్పుడు మొబైల్ గురించి నేను న్యూమరాల్లో ఏదో చెప్పాలంటే నాకు మొబైల్ నెంబరే లేదు. నాకు మొబైల్ నెంబర్ లేనప్పుడు అరే నీకే మొబైల్ నెంబర్ లేదు, నువ్వు నా మొబైల్ నెంబర్ల గురించి చెప్తావా అని అంటాడు.
ఓకే, నాకు అర్థమైంది. ఓకే, అంతే.
అంతేగా. అలానే న్యూమరాల్లో కూడా lucky lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date, ఈ పంచరత్నాలు మనం తీసుకొచ్చాం. అలానే నేను వాస్తు గురించి చెప్పాలన్నప్పుడు ఫస్ట్ పాయింట్ ఏమవుతుంది తెలుసా? క్లయింట్స్, నీకు ఇల్లు ఉందా? నువ్వు మస్తు చెప్తున్నావు, ఇది ఇది నీకు ఇల్లు ఉందా అసలు? సొంత ఇంట్లో ఉండలేవు కానీ నువ్వు నాకు వాస్తు చెప్తావా?
అవును, జనరల్గా వచ్చే డౌట్ అందరూ చెప్తూ ఉంటారు.
ఫస్ట్ నువ్వు అసలు జనరల్ కాదు, అది ఎక్కడో తగిలిపోద్ది. అందుకోసమే ఈ నాలుగు సంవత్సరాలు నాకు సొంత ఇల్లు లేనప్పుడు, నాకు సొంత ఆఫీస్ లేనప్పుడు, వానికి నువ్వు ఇదవుతావు అదవుతావు, ఇది మార్చుకో, నువ్వు అపర కుబేర్ అవుతావు, ఏ నీకే లేదు అంటే నేను వేరే వాళ్ళని కించపరచట్లేదు.
ఓకే.
చాలామంది కూడా గురువులు numerology, astrology, palmistry, yoga, vastu చెప్తున్నారు కదా, వాళ్ళకి నిజంగా నివసించడానికి ఇల్లు కూడా లేకున్నా, కట్టుకోవడానికి బట్టలు లేకున్నా, తినడానికి తిండి లేకున్నా, వాళ్ళు హానెస్ట్గా పవిత్రంగా పవిత్రంగా సబ్జెక్ట్ను ఫ్రీగా అందిస్తున్నారు. కానీ వాళ్ళకి విలువ ఇవ్వరు. వాళ్ళకి ఏముందిరా చెప్పాలి ఇట్లా. సొసైటీలో ఎలా ఉందంటే ఒక బ్రాండ్ సూట్ వేసుకొని ఇట్లా వస్తే వావ్ మస్తు సబ్జెక్ట్ చెప్తున్నాను అనుకుంటారు. కానీ నిజమైన వ్యక్తులకి విలువ లేదు.
అవును. వాల్యూ లేదు.
ఎందుకంటే నేను అక్కడి నుంచే వచ్చాను కాబట్టి. నేను యోగా క్లాసులు ఫ్రీగా ఇండియా మొత్తం తిరుగుతూ చెప్తే నాకు ఎవ్వరు కేర్ చేయలే. ఆఖరికి కారు ఇల్లు అన్నీ అమ్ముకొని రోడ్డు మీద పడ్డా. సో అప్పటి నుంచి ఫ్రీ అనే మాట అప్పటి నుంచి తీసేసా. ఫీ అంతే, ఫీ హైయెస్ట్ పేడ్ అంతే.
ఫీజ్ హైయెస్ట్
సో అలానే అందుకోసమే నేను చాలా చోట్ల ఉన్నాను కాబట్టి ఎక్కడెక్కడ ఏ విధంగా నేను అనుభవించిన ఆ యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు నాకు ఇప్పుడు గిర్రని తిరుగుతాయి కాబట్టి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తుంది నా స్వంత ఆఫీస్లో.
ఎక్స్పీరియన్స్ అంతా. అవును.
ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పను, కానీ గుడ్డి కన్నా మెల్లనయ్యం.
<laughs>
అందుకోసమే నేను ఇది వాస్తు క్లాసు స్టార్ట్ చేస్తున్నా.
ఓకే.
నాకు ఎప్పుడు లేనిది నలభై సంవత్సరాలలో నేను ఎప్పుడు కూడా ఒక హాస్పిటల్ పోయి పారాసిటమాల్ ట్యాబ్లెట్ కూడా తీసుకోలేను. కానీ లాస్ట్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఐదో తారీఖు నుంచి నేను హెల్త్ ప్రాబ్లమ్స్తో ఫేస్ అవుతున్నాను.
అవును
దాదాపుగా పది పదిహేను లక్షలు హాస్పిటల్ అయింది.
అవును
అప్పుడు నేను ఒకసారి గమనించా. ఎందుకంటే నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వెళ్ళా అని చెప్పా. అప్పుడు ధనాధన ధనం వచ్చింది అని నన్ను. అప్పుడు ఒక రోజులోనే ముప్పై లక్షలు, ముప్పై మూడు లక్షలు, ఒక నెలలోనే కోటి రూపాయలు వచ్చిన నేను ఇంకా ఇంట్లోనే ఎందుకు ఉన్నాము, ఆఫీస్ ఒకటి ఓపెన్ చేద్దామని నేనుంటున్న అపార్ట్మెంట్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో నేను ఆఫీస్ ఓపెన్ చేశాను.
అవును.
అదే పెద్ద దోషం. ఎందుకంటే అక్కడ నుంచి నా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. నా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయ్యి
ఆర్థికంగానే డౌన్ఫాల్ కాకుండా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. నాకు ఒక్కరికే రాకుండా మా శ్రీమతికి వచ్చింది, మా పాపకు వచ్చింది, మా బాబుకు కూడా వచ్చింది. నేను ఎంత సూపర్ కోడ్లో నేను ఓపెన్ చేసినా ఆఫీసు, ఏదో ఆఫీసు సూపర్ కోడ్లో చేసినందుకు నేను ముందుకు ఆర్థికంగా ముందుకు వెళ్తున్నాను. కోటి ఇరవై లక్షల ఇల్లు కొన్నాను, ఇప్పుడు డెబ్బై లక్షల ఆఫీసు కొన్నాను. కానీ నాకు డబ్బు విషయంలో లోటు రాలేదు, కానీ హెల్త్ ప్రాబ్లం వచ్చింది. దానికి నేను యోగా కూడా కొన్ని రోజులు మానేసుకున్నాను, యోగా కూడా స్టార్ట్ చేసిన. అయినా సరే కొన్ని సమస్యలు తీరట్లేదు. దానికోసం ఏమిటి రహస్యం అని మొత్తం వాస్తు వాస్తుకు సంబంధించిన సబ్జెక్టుల గురించి నేను ఈ నాలుగు సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నా, శోధిస్తున్నా, పరిశోధిస్తున్నా.
స్టడీ చేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు కొలిక్కి వచ్చింది.
డీప్ అబ్జర్వేషన్. ఓకే.
అందుకోసం నాకు నిజంగా వాస్తు, నేను ఇప్పుడు ఇది జూలై ముప్పయో తారీఖు ఇక్కడ వచ్చాను నేను. ఇప్పుడు ఈరోజు షూటింగ్ చేసేది ఆగస్టు ఇరవై, అంటే దాదాపుగా నేను ఒక ఇరవై ముప్పై రోజులు ఇక్కడ జరిగిపోతుంది ఇదే. సో అందుకోసమే ఇక్కడ నుంచి నా ఓన్ నా ఆఫీస్లో ఉంది కాబట్టి నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తాను కన్నాను. ఎవ్వరు కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చెయ్యలేరు. ఇది ఫస్ట్ పాయింట్. సో అందుకోసమే వాస్తు అనేది ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతమైన అభివృద్ధి సాధించడానికి ఉపయోగపడుతుంది మానవులకి. సో అందుకోసమే వాస్తు క్లాస్ స్టార్ట్ చేయడానికి కారణాలు ఇవి అన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు నా సొంత ఆఫీస్లో నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాస్తు ప్రకారంగానే ఇప్పుడు నేను చేస్తున్న ఈ షూటింగ్ కూడా వాస్తు ప్రకారంగా డైరెక్షన్ కెమెరాలు పెట్టి చేస్తున్నాం. అది మీకు తెలుసు. ఇవన్నీ రాస్తే మేము క్లాస్లో చెప్తాం, ఏ డైరెక్షన్లో షూటింగ్ చేయాలా, ఏ డైరెక్షన్లో మీరు కెమెరా పెట్టాలి, ఏ డైరెక్షన్లో యాంకర్ ఉండాలి, ఏ డైరెక్షన్లో మీరు గెస్ట్ ఉండాలి, ఇవన్నీ ప్రతిదీ వాస్తే. అయితే ఈ వాస్తులో మూడు రకాలైన వాస్తులు ఉన్నాయి సింపుల్గా, అంటే ఇంకా చాలా ఉంది. మూడు రకాల వాస్తు ఉంది, మూడు రకాల పద్ధతులు ఉన్నాయి దీంట్లో వాస్తు పద్ధతులు. దాని గురించి ఇంకా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఖచ్చితంగా మాత్రం నాకు ఏది లేనప్పుడు నేను దాని గురించి చెప్పడం అర్హత కాదు. నాకు మొబైల్ వచ్చినప్పుడు మొబైల్ గురించి చెప్పా, నా మ్యారేజ్ డేట్లో లోపం ఉంది డైవర్స్ వచ్చినప్పుడు best marriage for excellent life తీసుకొచ్చా, మరుమంగళ ధ్యానం.
numerology గురించి
అలానే యోగా అంటే నాకు ఆరోగ్యం బాగలేనప్పుడు నేను యోగా చేసి మంచిగా అయినా, ఏవైతే సమస్యలు వచ్చినాయో ఆ సమస్యలను తీర్చుకుంటూ వస్తున్నా కాబట్టి అది నేర్చుకొని ఆ సమస్యకు సమాధానం చేస్తున్నాను,
నేర్చుకుంటున్నారు. మళ్ళీ అదే క్లాసెస్ ద్వారా మానవులకు కూడా చెప్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు.
దాని ద్వారానే నేను డబ్బు ఎర్న్ చేస్తున్నాను. అది మళ్ళీ నేను ఒక్కనే సంపాదించడం కాదు, మళ్ళీ ఇది అందరికీ నానా ఇది బంగారు కొండ, ఇది నేర్చుకుంటే నీవు డెవలప్ అవుతావు, పది మంది కూడా డెవలప్ అవుతారు, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది, అలా నేను చెప్పడం జరుగుతుంది.
అవును అవును.
అందుకోసం వాస్తు క్లాసెస్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ వల్లనే ఈ నాలుగు సంవత్సరాలు జరిగిన
ఓకే. బాబా అంటేనే రియల్ అనే దానికి ఈ story పర్ఫెక్ట్గా Reality.
Baba is equal to reality.
ఇప్పుడు మీరు చెప్పిందంతా సగం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ నాకు తెలిసిందే.
అంతే అంతే.
స్టార్టింగ్ థర్డ్ ఫ్లోర్, ఆ తర్వాత కిందన ఆఫీసు, మీరు డౌన్ థర్డ్ ఫ్లోర్.
అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ భయ్యా, థర్డ్ ఫ్లోర్ నుంచి direct ground floor.
Third ఫ్లోర్లో ఎంత సక్సెస్ చూసారో అది నాకు కూడా తెలుసు.
మీరు చూసారా? మీరు చూసారా?
నా నేను నా కళ్ళతోనే చూసాను, నేను నేనే సాక్ష్యం.
అవును. తర్వాత ఇంకో విషయం మీరు గమనించారా లేదో, నేను థర్డ్ ఫ్లోర్ ఉన్నప్పుడు అన్ని టీవీ ఛానళ్ళు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేది కదా, నేను అపాయింట్మెంట్ ఇవ్వకుండా రిక్వెస్ట్ చేసేది.
అవును అవును అవునవును
తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత మీరు కూడా అయిపోయారా లేదా?
ఆగిపోయాను.
చూసారా?
అవును అవును
అర్థమైన సబ్జెక్ట్ ఏందో? మీకు ఇక్కడ నుంచో ప్రెజర్ రావడము, మానేయండి అనడము, ఏదో గ్యాప్ ఏవైతే వచ్చింది కదా కదా అది ప్రాక్టికల్గా మేము అనుభవించాం.
అవును అవును అవును. గ్యాప్ అయితే వచ్చింది, ఖచ్చితంగా గ్యాప్ వచ్చింది. ప్రాక్టికల్. అవును.
దాని తర్వాత కూడా హెల్త్ ప్రాబ్లమే కాదు, హెల్త్ ప్రాబ్లమే కాదు, రిలేషన్ ప్రాబ్లం కూడా వచ్చింది.
హెల్త్ ప్రాబ్లం కూడా నేను దగ్గర నుండి చూసాను కదా. అవును.
అన్నదమ్ములు, అక్క చెల్లెల నుంచి, మా పేరెంట్స్ నుంచి నేను కోటి ఇరవై లక్షల ఇల్లు ఓపెన్ చేస్తే కూడా ఎవరు రాలేకపోయినారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, అన్నిటికీ health, wealth, relation, career, money అన్ని రకాలుగా ఇబ్బంది జరుగుతుంది.
అన్ని రకాలుగా. ఎంత ప్రాక్టికల్గా ఉందో చూడండి.
That is the practical. అందుకని నేను ఏదైనా ప్రాక్టికల్ ఉంటేనే మొదలు పెడతాను, లేకపోతే దాని గురించి దండం పెడతాను.
ఎస్ ఎస్. తర్వాత ఈ కొత్త ఆఫీస్ తీసుకోవడము తెలుసు. ఇక్కడ ఇక్కడ మన కొత్త ఆఫీస్ తీసుకున్న కాడి నుంచి ఇప్పుడు మీరు స్టార్టింగ్ కూడా కెమెరాలు పెట్టినప్పుడు కూడా నాకు చెప్పారు, ఇలా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి డిగ్రీస్ అని.
అవును అవునా. తర్వాత నిన్న రాఖీ పున్నమి అసలు హాలిడే, మేము హాలిడే ప్రకటించాము, అయినా సరే జనం సార్ ఈరోజు ఒక్కసారి ఏంటి సార్, ఈరోజు ఒక్కరికి ఒక్కరికన్నా నిన్న రాత్రి ఏడు గంటల దాకా అపాయింట్మెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో స్టార్ట్ అయిపోయింది ఇది.
స్టార్ట్ అయింది.
అలా అందుకోసమే వాస్తు అనేది చాలా వాస్తవం, ప్రాక్టికల్.
ఎస్ ఎస్
వాస్తు అనేది వాస్తవం, ప్రాక్టికల్.
అలాంటి వాస్తుని ఇంత రియాలిటీగా ఉంటే మీరు చెప్పడం ఇంకా అద్భుతం.
నా అద్భుతం, అద్భుతం.
అంటే ఏ న్యూమరాలజిస్ట్ అన్నా, ఏ వాస్తు పరంగా చెప్పినా, ఏ ఆస్ట్రాలజిస్ట్ చెప్పినా ఎవ్వరు కూడా మా ప్రతి మాట రియాలిటీగా వాళ్ళ లైఫ్లో జరిగింది, ఇది నాకు తప్పు జరిగింది సరిదిద్దుకున్నాను, ఇది మీకు చెప్తున్నాను అనేది ఎవ్వరు చెప్పరు కెమెరా ముందు, నాకు తెలిసినంత వరకు.
చెప్పరు చెప్పరు. ఎందుకంటే ఎందుకు చెప్పరంటే వాళ్ళు వీక్ అయిపోతాము ప్రేక్షకుల దృష్టిలో అని అనుకుంటారు.
అవును.
కానీ నేను వీక్ గాను, ఇదే నిజము, ఇది నిప్పులా నిజం, ఇది చెప్పకపోతే జనాలకి మనము తప్పు చేసినట్టు.
ఎస్
నిప్పులా నిజాలు దాచిపెట్టకూడదు, ఒప్పు చేసినా తప్పు చేసినా చెప్పాలి, అప్పుడు వాళ్ళు మార్చుకుంటారు ఇంకా.
ఎస్ ఎస్ అవును, అందుకే బాబా అంటే రియల్ అనే నేము బ్రాండ్ స్టార్ట్ అయిపోయింది.
సో అది అంతే, రియల్, అంతే అంతే.
సూపర్.
సో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము వాస్తు ఎన్ని పద్ధతులు ఉంది, ఎన్ని రకాలుగా ఉంది, బేసిక్గా ఇంకా చాలా డెప్త్ ఉంది, మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి అర్థమయ్యే విధంగా చెప్తాను అనమాట.
ఎన్ని రకాలు ఉంది? ఓకే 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 బాబా.
నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
Okay
Thank you. Happy Bharat, happy Bharat. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ యాక్టివేట్ చేయండి.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ మన ఆఫీస్లో, ఈ సొంత ఆఫీస్ అని తెలుసు కదా అందరికీ. సో ఈ సొంత ఆఫీస్లో మనకు లిమిటెడ్ సీట్స్, పది పదిహేను మందే ఉంటుంది అన్నమాట.
ఓకే
నాలుగు వందల స్టూడెంట్స్ అందరికీ అలౌడ్ లేదు, ఓన్లీ పది పదిహేను మందికి అలౌడ్ ఉంటుంది.
ఓకే
ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు direct advance Vedic numerology class. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మనకు తొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరుగుతుంది. పదో తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదో తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసులు, ఉదయం యోగా క్లాసులు, మరియు మనకు అక్టోబర్ ఆరో తారీఖు మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
మళ్ళీ అదే అక్టోబర్ నెల సూపర్ కోడ్లో మనకు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
ఆఫీస్ టైము ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. సో దాంట్లో లక్కీ నేమ్స్కి, లక్కీ మొబైల్ నెంబర్కి, lucky bank account number, lucky vehicle నెంబర్స్కి, lucky marriage days కోసం మీరు సంప్రదించవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. సో మీ చిల్డ్రన్ నేమ్స్ తప్పకుండా అదృష్టనామం పెట్టాలి, అపర కుబేర్లు అవుతారంలో సందేహం లేదు.
okay.
So thank you. Happy Bharat, happy Bharat.